మరి రాజే నేను వెళ్తున్నా మరి.
పద వెళ్ళు, నేను వస్తా.
వెళ్దాం పదండి. ఇంకా మా పల్లెటూరు వాతావరణం, మా పల్లెటూరులో పెళ్లి వాతావరణం ఎలాగుందో మీకు చూపిస్తాను, ఓకేనా? ఉదయాన్నే మా ఊరు బస్సు కూడా వచ్చేసింది, 7:30కు వచ్చింది ఖచ్చితంగా. ఓకే అండి, ఫస్ట్ లైన్కి వచ్చేసాం. స్టే చేశారు. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఉందన్నమాట. మీకు చూపిస్తాను. ఇదంతా మీకు నైట్ అంతా లైటింగ్ లాగి అన్నీ చేసినాయి. నైట్ ఇంకా చాలా బాగుంటుంది. నైట్ మ్యారేజ్ ఎలా జరిగిందో చూపిస్తాలే. సరే ఇంకా వెళ్దాం పక్కకు అటు పోయి స్టేజ్ పని అయిందో లేదో చూద్దాం. ఓకేనండి, ఇంకా పెళ్లి హడావడి జరుగుతూ ఉంది. ఇంకా స్టేజ్ కడతా ఉన్నారు. ఇంకా కొంత సమయంలో కడతారు అనుకుంటా, నైట్ మొదలు పెట్టారు కదా. వంట కార్యక్రమాలు అయితే మొదలు పెడుతున్నారు. ఇంకా టెంట్ అవన్నీ వేసేసుకొని ఇంకా వంట అటు బ్యాక్ సైడ్ చేస్తారు, చూపిస్తాను తర్వాత, ఓకేనా? అంటే నిన్న ఒక పెళ్లి జరిగింది, అది కనబడుతుంది చివరన. ఇంకా 21 ఒక మ్యారేజ్ జరిగింది, ఈరోజు 22 కాబట్టి ఈరోజు ఇంకో రెండో మ్యారేజ్ అన్నమాట. ఈ నెలలో చాలా పెళ్ళిళ్ళు జరిగినాయి మా ఊర్లో.
ఏమంటాడు మరే చేసేస్తా
ఓకేనండి, ఇంకా టెంట్ నిలబెడుతున్నారు. ఆ అన్నే వంట చేసేది, వంటలు మాత్రం చాలా బాగా చేస్తాడు.
మరా.
స్టేజ్ నిన్నే కట్టారు. తర్వాత వచ్చేసి ఇగో దేవుడి పట్టం అయితే యేసు ప్రభుది ఇక నిలబెడుతున్నారు. నిలబెట్టిన తర్వాత ఇంకా నైట్ లైటింగ్ ఉండిద్ది అన్నమాట, చాలా బాగుండిద్ది. ఇంకా నిలబడాలంటే ఇటు పక్క ప్రేమ ఉండాలి కదా, ఇంకా ప్రేమ నిలబెట్టుకొని ఇటు పక్క అయితే దేవుని పట్టం అయితే నిలబెడుతున్నారు. అటు పక్క వచ్చేసి ఏమో ఇంకా టెంట్ పనులు చూసుకుంటున్నారు. అక్కడ టెంట్ నిలబెట్టారు. ఆడ నిలబెట్టి ఇంకా వంట పనులు అయితే అక్కడ జరుగుతూ ఉంటాయి, చూపిస్తాను మీకు. ఇంకా దేవుని పటం అయితే పైకి ఎక్కిస్తున్నారు. ఓకేనండి, ఇంకా దేవుని పటం అయితే నిలబెట్టేశారు. ఇంకా నైట్ లైటింగ్ ఉంటుంది కదా, అప్పుడు బాగా కనబడుద్ది దాని రూపం అంతా యేసు ప్రభుది. ఓకేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7:30 మధ్యలో అవుతుంది కదా. ఇంకా ఫస్ట్ అయితే మన వంటలు ప్రారంభం. ముందు వంటలు అయితే ఫస్ట్ ఉప్మా చేస్తారు. ఉప్మా చూపిస్తాను చూడండి.
నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్య ప్రేమామృతం ప్రేమామృతం ఈనాటికై రుణం తీరదు ఏనాటికి. అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా అర్పించి కీర్తింతును. నన్ను దీవించగా నీవు నా తోడువై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే.
ఏ దోయ్ సుహాసిని
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
అవే ఇది లాగు, ఇది తాగడు పోతా.
నీవు నా పక్షమై నన్ను దీవించగా నీవు నా తోడువై.
ఏం రాజు మరి సంగతి?
చెప్పాలి.
ఏం డల్లుగున్నా? వాళ్ళ పెద్దమ్మ మరిసిందండి, ఏం పని చూసుకో ఏంది గుట్ల గోప దగ్గరుండి అని చెబుతా ఉంది.
వచ్చిన నన్ను ఏ ఊరు, నాకు ఏ ఊరేం పని చెప్ప
మరి చేయొచ్చు ఏదో ఒకటి, పోయి వంటలు చెప్పు.
చేస్తా.
ఈరోజు స్పెషల్ వచ్చేసి పలావు, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, చికెన్ కర్రీ అన్నీ ఉన్నాయి.
బాండి ఎందుకు గారెలు చేస్తున్నారా?
సుహాసిని హాయ్ చెప్పరా.
దేశ శాంతి మూగబోయే రావా కన్నుచును మా దేశమును. కన్నీరు చూసి దయచూపవా యేసయ్యా. దేవా మా ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా. నీ ప్రజలకి దాచి వెళ్ళకు ప్రభా, మా దేశ క్షేమము చూసే ప్రార్థన వినవా, ఆవేదన ఆలకించవా దేవసవా.
దేనికి ఇది? పులిహోరకా ఉప్మాకా?
దేవా నీవే క్షేమాధారము, ఆధారము ఏకదేవా నీవే క్షేమాధారము. తన కృపను చేయుచు ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయ్యా. నీవే కృపాధారము ఏకదేవా నీవే క్షేమాధారము. ఆనందించి తిని అనురాగ బంధాల ఆశ్రయపురమైన నీ ఆనందించ బంధాల ఉన్న ఆలోచనవై ఆశ్రయమిచ్చి కాపాడుచున్నావు. నీకే ఈ ప్రేమ గీతం ఆధారము త్రియేక దేవా నీవే క్షేమాధారము నా యేసయ్యా. నీవే కృపాధారము త్రియేక దేవా నీవే క్షేమాధారము నా యేసయ్యా.
అన్నయ్యడే సాస్గాడు, నువ్వు ముద్దు మొహం పెట్టగాకు.
నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన కృపను నేటి వరకు దయచేయుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయ్యా. నీవే కృపాధారము త్రియేక దేవా నీవే క్షేమాధారము నా యేసయ్యా.
దెంగుతా ఉండు. ఇదేనికన్నా పప్పుకా?
శుభ్రంగా అడగాలి. సరేనండి, మా మాయ డబరాలు కూడా అందుకే మా మాయ చూడండి డబరాలు మొత్తం బాగా శుభ్రంగా అడుగుతున్నాడు.
ఉప్మా. నేట వెళ్తున్నా.
సర్వకృపానిధి సీయోను పురవాసి, నీ స్వాస్థ్యముకై నన్ను పిలచితివి.
పేస్ట్ చేయరా? అది పేస్ట్ చేయరా?
సర్వకృపానిధి సీయోను పురవాసి, నీ సర్వశక్తిగల దేవుడవై నడిపించుచున్నావు నీకేనయ్యా.
నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన కృపను నేటి వరకు దయచేయుచున్నావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా, ఈ స్తోత్ర గీతం నీకేనయ్యా. నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా.
సరే, ఏదో ఒకటి అది నాకు ఏ విషయం ఫోన్ చేస్తే అయిపోయి చెప్పాను, వస్తున్నానులే.
ప్రాకారములను దాటించితివి, ప్రార్థన ప్రాకారములను ఉంచితివి, ప్రార్థన వినడి పావనమూర్తివి, పరిశుద్ధులతో నన్ను నిలిపితివి.
అయిపోయినట్టేగా మొత్తం కరిపోద్దా?
నీ కార్యములను నూతన పరచి పరిశుద్ధులతో నన్ను నిలిపి
మీ వంటలు లక్షల మంది చూస్తారు ఇంకా.
కార్యములను నూతన పరచి జీవనయాత్రలో విజయమునిచ్చితివి. పరమరాజ్యమును నిలుపుట కొరకు అభిషేకి పావనుడాన అడుగులు జారక స్థిరపరచినావు. నిన్నే ఆరాధింతును పరిశుద్ధుడా. క్షేమాధారము నా యేసయ్యా, నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా. నూతన బలమును నవనూతన కృపను, నూతన బలమును నవనూతన.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.